ప్రపంచ కుబేరుల్లో ఒకడైన mukesh ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. దానికి కారణం ఆయన ఓ ఇంటివాడు కాబోతున్నారు. వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ను వివాహం చేసుకోబోతున్నారు. దీంతో అనంత్ అంబానీ పెళ్లిపై సోషల్ మీడియాలో సర్వత్రా చర్చ జరుగుతోంది. జనవరి 19, 2023న ముంబైలో జరిగిన గోల్ ధన వేడుకల్లో ఈ కపుల్ అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. కాగా జూలై 12, 2024న ముంబై బాంద్రాలోని జియో వరల్డ్ సెంటర్లో హిందూ సంప్రదాయం ప్రకారం అనంత్ అంబానీ, వీరేన్ మర్చెంట్ వివాహం ఘనంగా జరగనుంది. ఇందుకోసం అంబానీ ఫ్యామిలీ భారీగా పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పెళ్లి వేడుకలు 3 రోజులు జరగనున్నాయి. జూలై 12న పెళ్లి, 13న శుభ్ ఆశీర్వాద్ వేడుకలు, జూలై 14వ తేదీన మంగళ ఉత్సవం జరుగుతుంది. అదే రోజు పెళ్లి రిసెప్షన్ కూడా. అయితే పెళ్లి కోసం సామాన్య ప్రజలు సైతం పెద్ద స్థాయిలో ఖర్చు చేస్తారు. అలాంటిది అంబానీ ఏ రేంజ్ లో ఖర్చు చేస్తారో చెప్పవలసిన పనే లేదు. ఈ పెళ్లి కోసం ఏకంగా 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. ఈ వేడుక కోసం దాదాపు 800 మంది అతిథులు పాల్గొంటున్నారు. ఈ ఈవెంట్ ఒకే చోట కాకుండా ఇటలీ నుంచి బయలుదేరిన భారీ లగ్జరీ షిప్లో వివాహ వేడుక జరగనుందని సమాచారం. 800 మంది అతిథులను ఓడలో అలరించడానికి దాదాపు 600 మంది సిబ్బందిని కేటాయించినట్టు తెలుస్తోంది. 3 రోజుల పాటు ఈ లగ్జరీ షిప్ 4380 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుందట. ఇక ఈ వేడుకకు హాజరయ్యే అతిథుల విషయం ఇప్పుడు మరింత హాట్ టాపిక్ గా మారింది. ఇందులో భాగంగా ఈ వేడుకకు వివిధ దేశాలకు చెందిన అపర కుబేరులు, పలు దేశాల రాజు రాణులు, వివిధ కంపెనీల సీఈఓలు, పలు దేశాల రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు అని తెలుస్తోంది. దీంతో ఈ విషయం మరింత హాట్ టాపిక్ గా మారింది. అనంత్ అంబానీ పెళ్లికి వచ్చే అతిథులకు అదిరిపోయే బహుమతులను అందించనున్నారట. కేవలం వేడుక మాత్రమే కాదు, అవి భారతీయ సంప్రదాయ కళలను ప్రోత్సహిస్తూ వేడుకలకు విలక్షణమైన అర్థం వచ్చేలా మహాబలేశ్వర్లోని అంధులైన కళాకారులు తయారు చేసిన స్పెషల్ కొవ్వొత్తులను వీరు పెళ్లికి వచ్చే అతిథులకు స్పెషల్ గిఫ్ట్స్ గా ఇవ్వనున్నారట. సెలబ్రిటీలకు, వీవీఐపీలకు కోట్ల విలువైన వాచీలను, మిగిలిన అతిథులకు కశ్మీర్, రాజ్కోట్, బెనారస్లో తయారు చేసిన బహుమతులను ఇస్తారట. వీటితో పాటు బెనారసీ ఫ్యాబ్రిక్ బ్యాగ్, నిజమైన జరీతో చేసిన జంగల్ ట్రెండ్ చీర కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వనున్నారని సమాచారం. అంతేకాదు, మన తెలంగాణలోని కరీంనగర్కు చెందిన కళాకారులు తయారు చేసిన వెండితో చెక్కిన కళాఖండాలను కూడా అతిథులకు బహుమతులుగా అందజేయనున్నారు. అంతేకాదు, బంధాని దుపట్టా చీరల తయారీదారు విమల్ మజిధియాకు 4 నెలల ముందుగానే బహుమతులు సిద్ధం చేయాలని ఆర్డర్ ఇచ్చారట. ప్రతి దుపట్టా బోర్డర్ ఒకదానికొకటి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. విమల్ మొత్తం 876 దుపట్టాలు, చీరలు సిద్ధం చేసి పంపారు. బెనారసీ ఫ్యాబ్రిక్ బ్యాగ్, ఒరిజినల్ జరీతో చేసిన జంగల్ ట్రెండ్ చీర కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వనున్నారు. ఈ వివాహ వేడుకకు రియాలిటీ షో స్టార్లు Kim Kardashian, Khloe Kardashian, futurist Peter Diamandis, artist Jeff Koons, self help coach Jay Shetty అతిథులుగా హాజరు కానున్నారు. అంతేనా, బ్రిటన్ మాజీ ప్రధానులు Boris Johnson, Tony Blair, America మాజీ విదేశాంగ మంత్రి జాన్ కెర్రీ, స్వీడిష్ మాజీ పీఎం కార్ల్ బిల్ట్, కెనడా మాజీ పీఎం స్టీఫెన్ హార్పర్ కూడా ఈ పెళ్లికి రానున్నారు. కేంద్ర కేబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఇతర వ్యాపారవేత్తలు ఈ పెళ్లికి హాజరు కానున్నారు. ఈ అతిథుల కోసం ఏకంగా 3 ఫాల్కన్ 2000 జెట్లను అద్దెకు తీసుకున్నారట అంబానీ. అంతేకాదు, 100కు పైగా ప్రైవేటు విమానాలను ఉపయోగించబోతున్నారట. ఈ పెళ్లికి వచ్చే వీవీఐపీ అతిథుల కోసం భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. 60 మంది భద్రతా బృందంలో 10 మంది ఎన్ఎస్జీ కమాండోలు, పోలీస్ అధికారులు ఉంటారు. 200 మంది అంతర్జాతీయ భద్రతా సిబ్బందిని నియమించినట్టు తెలుస్తోంది. 300 మంది సెక్యూరిటీ సభ్యులు ఉంటారు. బీకేసీలో 100 మందికి పైగా ట్రాఫిక్ పోలీసులు, ముంబై పోలీసు సిబ్బంది పెళ్లి వేడుక వద్ద మోహరించనున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లిలో పక్షి కూడా వాలకుండా భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే Z+ సెక్యూరిటీతో అంబానీ ఫ్యామిలీ పెళ్లికి హాజరు కానున్నారు. ఈవెంట్ సమయంలో integrated security operation system setup చేయబడుతుంది. ఈవెంట్ భద్రతా ఆపరేషన్ ఈ ISOS కేంద్రం నుంచి పర్యవేక్షించబడుతుందని సమాచారం. ఈ వేడుకకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, nara lokesh, ఉప ముఖ్యమంత్రి pawan kalyan హాజరవుతున్నారని సమాచారం. అలాగే బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సైతం హాజరవుతున్నారట. వీరితో పాటు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ వంటి వారికి సైతం ఆహ్వానాలు పంపించిందట అంబానీ కుటుంబం. ఇక ఫుడ్ విషయానికి వస్తే వివాహం విందు కోసం 10 మందికి పైగా అంతర్జాతీయ చెఫ్లను ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఇండోనేషియాకు చెందిన కోకోనట్ క్యాటరింగ్ కంపెనీ 100కు పైగా కొబ్బరి వంటలను సిద్ధం చేస్తుందట. వారణాసిలో ప్రసిద్ధి చెందిన కాశీ చాట్ బండార్, కుల్ఫీ, ఫలూడా, టిక్కీ, టమాటా చాట్, చనా కచూరి, దహీపూరి, పాలక్ chaat, Banaras chaat, Italian, European style food కూడా అందించనున్నారు. ఈ వేడుకలో 2500 ఫుడ్ వెరైటీలు ఉండనున్నాయి. కాగా జూలై 12న శుభ్ వివాహ్, 12న శుభాశీర్వాద్, 14న మంగళ ఉత్సవ్ వేడుకలు 3 రోజులు జరగనున్నాయి. 3 రోజుల పాటు అతిథులకు స్పెషల్ వంటకాలు రుచి చూపించనుంది అంబానీ ఫ్యామిలీ. ఇక అంబానీ ఇంట పెళ్లి అంటే ఆ మాత్రం ఆర్భాటం ఉంటుందిలే అన్నట్టు మర్చిపోయాను. గత మార్చిలో 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అట్టహాసంగా నిర్వహించారు. ప్రీ వెడ్డింగ్ చాలా అట్టహాసంగా చేసిన అంబానీ పెళ్లి ఇంకెంత ఆర్భాటంగా చేస్తారో కదా అనుకున్నారు చాలా మంది. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది.